ముందు చూపుతో ఆలోచించి మనం అధికారంలోకి రాగానే వాలంటీర్స్ వ్యవస్థను, సచివాలయ వ్యవస్థను తీసుకొస్తామని చెప్పిన మాట మీకు అందరికీ తెలుసు. ఈ రెండు వ్యవస్థలు జగన్మోహన్ రెడ్డి గారికి రెండు కళ్ళు. మిమ్మల్ని నమ్ముకున్నారు. ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లే విధంగా వాలంటీర్స్ వ్యవస్థను గ్రామ స్థాయి నుండి పరిపాలన ఏ విధంగా చేయాలనో అందుకు అనుగుణంగా సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. బహుశా భారతదేశ చరిత్రలో ఈ రెండు వ్యవస్థలు ఏ రాష్ట్రంలో కూడా లేవు. మొట్టమొదటిగా ఆంధ్ర రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి, పేదల పెన్నిధి, దివంగత ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వారసుడుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రెండు వ్యవస్థల్ని తీసుకురావడం జరిగింది. వాలంటీర్స్ అంతా కూడా పసిబిడ్డలు, బాయ్స్ కానీ ఆడపిల్లలు కానీ. జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని నమ్మి పెద్ద బాధ్యతలు మీ చేతుల్లో పెట్టారు, మీ భుజస్కంధాలపై పెట్టారు. మీరు ఆయన పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజల మధ్య ఉంటూ నాయకులు, కార్యకర్తలు, అధికారులు సలహాలు తీసుకుంటూ ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలను పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు. చాలా గొప్ప విషయం. మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే 5,000 కోసం పనిచేయట్లేదు. మా అన్న మాకు వాలంటీర్ పోస్ట్ ఇచ్చాడు, మా అన్నకి మంచి పేరు తీసుకురావాలనే మీరు కష్టపడుతున్నారు. ఈ కాలంలో 5,000 అనేది పెద్ద అమౌంట్ కూడా కాదు. మీ మనసులో కూడా అసలు ఆ జీతం మనం తీసుకుంటున్నాము, సేవ చేయాలా అనేది పక్కన పెట్టండి. 5,000 అనేది పక్కన పెట్టి మన ప్రభుత్వానికి మంచి పేరు తీసుకోవాలి, జగనన్నకు మంచి పేరు తీసుకురావాలని మీరంతా కూడా బాగా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. కరోనా టైం 2 సంవత్సరాలు రాష్ట్రం, దేశం, ప్రపంచం వణికిపోయింది. కానీ ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం జంకలేదు, జగన్ గారి సైన్యం వాలంటీర్స్ జంకలేదు. ప్రజల మధ్య ఉన్నారు. ప్రజల ప్రాణాలు కాపాడుకోవాలనే తాపత్రయంతో గ్రామాల్లో పర్యటించారు, ప్రజలకు అండగా నిలిచారు. వాలంటీర్స్ అంటే ఈ విధంగా ఉండాలి అని భారతదేశం మన వైపు చూసే విధంగా మీరు పనిచేశారు కరోనాలో.
Thank you Nellore. Perumal Silks ప్రారంభ వేళ ఆధ్యాత్మికత పరవశించింది. స్వామివారి మంగళాశీర్వచనాలతో మంగళ వాయిద్యాల నడుమ పెరుమాళ్ సిల్క్స్ గొప్ప శుభారంభం జరిగింది.
నగలు ఆభరణాలతో కూడుకుని అమ్మవారు తాండవిస్తుంటే ఎలా ఉంటుందో, అలాగే వివాహానికి సంబంధించిన అనేక రకమైన వస్త్రధారణలు సనాతనమైనవి, నూతనమైనవి.
పెళ్లి పెద్ద పెరుమాళ్లో సకుటుంబమందరికీ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చేలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. ఒక్కసారి విచ్చేయండి, మీ మనసు కోరే వస్త్రాలు ఖచ్చితంగా లభిస్తాయి.
Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.
ఇతర పార్టీల వాళ్ళు ప్రాణాలు పోతాయేమోనని భయపడి ఇళ్లలో దాక్కున్నారు. ఆ విధంగా కాకుండా జగనన్న ప్రభుత్వానికి మంచి పేరు రావాలని మీరందరూ కూడా బాగా కష్టపడి పనిచేశారు కరోనా సమయంలో. ఇప్పటి వరకు కూడా, ఈ క్షణం వరకు కూడా మా జగనన్న ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని ప్రజల మధ్య ఉంటూ ఎర్లీ మార్నింగ్ 4:35కే పెద్దవాళ్ళని లేపి మీ చేతుల మీదుగా చిరునవ్వుతో పెన్షన్ అందిస్తూ ఉన్నారు. ప్రజలు కూడా ఇన్ని సంక్షేమ పథకాలు ఎప్పుడూ చూడలేదు. పెన్షన్ ఇంటికి తీసుకురావడం ఏమిటి, మాకు ఇవ్వడం ఏమిటి అనేది ఆలోచన, సంతోషం. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అధికారుల చుట్టూ తిరిగేవాళ్ళు, ఆఫీసుల చుట్టూ తిరిగేవాళ్ళు, కనీసం మంచినీళ్ళు కూడా ఇచ్చేవాళ్ళు కాదు.